మానస్ అనేది మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి భారత ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం. దీని అంతర్గత భాగంగా నేషనల్ నార్కోటిక్స్ హెల్ప్ లైన్ 1933 ఏర్పాటు చేశారు. ఇది మాదకద్రవ్యాల దుర్వినియోగం నుంచి బాధపడుతున్న వారికి మద్దతు ఇవ్వడం, కౌన్సిలింగ్ అందించడం మరియు చికిత్సా సదుపాయాల గురించి సమాచారాన్ని అందించేందుకు ఉపయోగపడుతుంది. రాష్ట్రపతి రాజ్యసభకు ఎంతమందిని నామినేట్ చేయవచ్చు? రాష్ట్రపతి 12 మందిని రాజ్యసభకు నామినేట్ చేయగలడు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 80 ప్రకారం రాష్ట్రపతి కళ, సాహిత్యం, విజ్ఞానం మరియు సామాజిక సేవల రంగాల్లో విశేష ప్రతిభ కలిగిన 12 మందిని రాజ్యసభకు నామినేట్ చేయవచ్చు. భారతదేశపు తొలి మహిళా గవర్నర్ ఎవరు? సరోజినీ నాయుడు. సరోజినీ నాయుడు భారతదేశపు స్వతంత్రానంతరం 1947లో యునైటెడ్ ప్రావిన్సెస్ కు గవర్నర్గా నియమితులయ్యారు. ఆమె 1947 ఆగస్టు 15న పదవిలోకి రాగా 1949 మార్చి 2 వరకు సేవలందించారు. ఆమెను భారత కోకిలగా కూడా పిలుస్తారు. భారతదేశంలో అతిపెద్ద లైబ్రరీ ఎక్కడ ఉంది? కోల్కతాలోని నేషనల్ లైబ్రరీ, వెస్ట్ బెంగాల్. భారత రాజ్యాంగంలో యుఎస్ఏ, అమెరికా నుండి తీసుకున్న భావన ఏమిటి? ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్. క్యోటో ప్రోటోకాల్ దేనికి సంబంధించింది? గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలను తగ్గించడం. క్యోటో ప్రోటోకాల్ అనేది గ్లోబల్ వాతావరణ మార్పులపై పోరాడే ఒక అంతర్జాతీయ ఒప్పందం. ఇది 1997లో జపాన్లోని క్యోటో నగరంలో అంగీకరించబడింది. 2005లో అమల్లోకి వచ్చింది.